సోషల్ మీడియా పిచ్చితో ప్రాణాంతక స్టంట్లు చేస్తూ ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నా యువతలో మాత్రం మార్పు రావడం లేదు. తాజాగా ఒడిషాకి చెందిన ఓ యంగ్ యూట్యూబర్ ఈ పిచ్చికి బలయ్యాడు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Koraput జిల్లాలోని Duduma Waterfalls అందాలు చూడడానికి చాలామంది టూరిస్టులు అక్కడికి వెళ్తుంటారు. గంజాం జిల్లాలోని బెర్హంపూర్కి చెందిన 22 ఏళ్ల సాగర్ కూడా అక్కడికి వెళ్ళి తన యూట్యూబ్ కోసం వీడియోలు చేయడం స్టార్ట్ చేశాడు. అయితే ఈ మధ్య కురిసిన భారీ వర్షాలకి ఎగువ ఉన్న మచ్చకుంట డ్యాంలో నీరు ఎక్కువగా చేరుకోవడంతో అధికారులు గేట్లు తెరిచి నీటిని కిందకు వదిలారు. దీనిపై ఆల్రెడీ దిగువ ప్రాంతాలకి హెచ్చరికలు కూడా చేశారు. కానీ ఆ విషయం తెలియని సాగర్ జలపాతానికి దగ్గరగా నిలబడి డ్రోన్ వీడియోలు చేయడం స్టార్ట్ చేశాడు. అదే సమయంలో ఒక్కసారిగా ప్రవాహం పెరగడంతో సాగర్ జలపాతం మధ్యలో చిక్కుకుపోయాడు. అతడిని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కాపాడేలోపే ప్రవాహ వేగానికి కొట్టుకుపోయాడు. ఈ ఘటన మొత్తాన్ని అక్కడున్న వాళ్ళు మొబైల్స్లో రికార్డ్ చేశారు. ఇక అప్పటి వరకు నవ్వుతూ తమతో తిరిగిన సాగర్ కళ్ల ముందే కొట్టుకుపోవడంతో అతడి ఫ్రెండ్స్ అందరూ కన్నీళ్లు పెట్టుకుంటున్నారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుండడంతో వీడియోల పిచ్చితో ఇలాంటి స్టంట్లు చేస్తూ ప్రాణాలు పోగొట్టుకోవడం బాధాకరమని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు.
କଣ ଅସୁବିଧା ହେଲା? ସ୍ପିଡ ଗଲା ତ ମୁଁ ମାଲା ଧରଲା। ଓ ଭାଇ, ଭାଇ, ଭାଇ,
ଭାଇ।
ନାଇଁ ଗଲା।
ଭାଇ ପଳେଇଲା। ଭାଇ।